Hi, this is Priya. Welcome to Fourth Estate News. ప్రత్యేక హోదా విభజన హామీలు ప్రస్తావన లేని రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోవిందరావు, కార్యవర్గ సభ్యులు బి కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక అంబేద్కర్ జంక్షన్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్కి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. అనంతరం బడ్జెట్ పత్రాలను దగ్ధం చేయడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బడ్జెట్ కార్పొరేట్ ప్రయోజనాలు కాపాడే బడ్జెట్ అని విమర్శించారు. బీజేపీ ప్రజలపై భారాలు, కార్పొరేటర్లకు వరాలిచ్చే బడ్జెట్ అని విమర్శించారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం నాయకులు సింహాచలం నాగమణి, ప్రసాదరావు, తేజేశ్వరరావు, కొత్తపేట అప్పారావు, ఆర్ ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర బడ్జెట్ వ్యతిరేకించండి. పోలవరానికి నిధులు కేటాయించాలి. పోలవరానికి నిధులు కేటాయించాలి. కేంద్ర బడ్జెట్ వ్యతిరేకించండి. సైనికులకు ఉపయోగపడే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి. బడ్జెట్ను వ్యతిరేకించండి. పరోక్ష పన్నులు పెంచే బడ్జెట్ను వ్యతిరేకించండి. భారాన్ని మోపే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి. ప్రజలపై భారాన్ని మోపే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. ఆహార సబ్సిడీలు తగ్గించే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించాలి. కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించాలి. వ్యతిరేకించాలి. నిరుద్యోగాన్ని పెంచే కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి. నిరుద్యోగాన్ని
కాల్చాలి సార్, కాల్చాలి. ఏం లేదు, దానికి ఏముంది? కాల్చాలి, కాల్చాలి.
చేయొద్దు.
కావాలి కానీ అప్పులు వద్దు. ఆంధ్రప్రదేశ్ కి నిధులు కావాలి కానీ అప్పులు వద్దు. ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేస్తున్న బడ్జెట్ ను వ్యతిరేకించండి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావాలి. జిందాబాద్ సిపిఎం. ఎందుకమ్మా, ఎందుకు పట్టుబడతారండి మీరు? ఎందుకు?
ప్రత్యేక హోదా విభజన హామీలు ప్రస్తావన లేని రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేసిన కేంద్ర బడ్జెట్ ని వ్యతిరేకిస్తూ ఈ రోజు బడ్జెట్ పత్రాలు దగ్ధం చేస్తే ఈ రోజు పోలీసులు వచ్చి అడ్డుకున్నారు. ఇట్లాంటి అడ్డుకున్నా సరే ఉద్యమాలు ఆపలేరు, ఉద్యమాలు ఉధృతం చేస్తామని సరే హెచ్చరిక చేస్తున్నాం. ఈవేళ బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను కాలు రాస్తుంది, రాష్ట్రాలపై తీవ్రమైన వివక్ష చూపుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కూడా అనేకమైన వస్తాయని ఆశించిన ప్రజానీకానికి ఇవాళ నిరాశ కలిగింది. ఇవాళ రాజధాని నిర్మాణం కోసం గ్రాంట్ గా ఇవ్వాల్సింది పోయి ఇవాళ అప్పులుగా ఇస్తామని చెప్తుంది. అంతేకాకుండా ప్రత్యేక హోదా ప్రస్తావించలేదు, విభజన హామీలు అమలు చేయలేదు. అదేవిధంగా వెనుకబడిన ఉత్తరాంధ్రానికి సంబంధించి కానీ, అది రాయలసీమకు సంబంధించి కానీ బందెలకండ ప్రాజెక్టు ఇది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకోసం ఈ ప్రాజెక్టు కార్పొరేట్లు మేలు చేసేది, ప్రజల మీద భారాలు వేసేది. ఈ బడ్జెట్ వ్యతిరేకంగా భవిష్యత్తులో ఉధృత పోరాటాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.